నమస్తే, nelathalli కార్యక్రమానికి స్వాగతం. అధిక దిగుబడుల కోసం చాలా మంది రైతులు హైబ్రిడ్ విత్తనాల వైపు దృష్టి సారిస్తున్నారు. రసాయన ఎరువుల వాడకంతో నేల సారం తగ్గి పోషకాలు లోపించడంతో పాటు క్రమేణా దిగుబడులు తగ్గుతూ రైతుకు వ్యవసాయం గిట్టుబాటు కావటం లేదు. ఈ క్రమంలో ప్రజలకు అనారోగ్యం పంచుతున్న హైబ్రిడ్ వంగడాల స్థానంలో దేశీ వరి వంగడాలను సాగు చేస్తూ ఓ ఉద్యమంగా వాటిని పరిరక్షిస్తూ ముందుకు సాగుతున్నారు కొంతమంది అభ్యుదయ రైతులు. అంతరించిపోయే దశకు చేరుతున్న వందల దేశీ వరి రకాలను సాగుదారులకు పరిచయం చేస్తున్నారు. అలాంటి వారిలో జక్కుల తిరుపతి ఒకరు. దేశీ వరి రకాలను తాను సాగు చేయడమే కాకుండా తన గ్రామాన్నే దత్తత తీసుకుని దేశీ వరి వంగడాల సాగు విస్తీర్ణాన్ని విస్తరిస్తున్నారు. మరి ఇవాల్టి మన nelathalli కార్యక్రమంలో జక్కుల తిరుపతి గారున్నారు. దేశీ వరి రకాల విశిష్టత, సాగు పద్ధతులు, సంరక్షణ విధానాలేంటో తిరుపతి గారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం.
ముందుగా మన దేశంలో ఆ, దేశీ వరి రకాలు ఎన్నున్నాయి అవి ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ముందుగా hmtv nelathalli ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ విత్తనం పట్ల ఇంతకుముందు ఎంతోమంది ఇక్కడ మాట్లాడడానికి వచ్చినటువంటి పెద్దలు శ్రీ విజయరామ్ గారికి, శ్రీ శివప్రసాద్ రాజు గారికి మేమందరం hmtv తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు మా గ్రామ ప్రజలకి, మా గ్రామ సర్పంచ్ గారికి, మా గ్రామ ఎంపీటీసీ గారికి, మా మండల ఎంపీపీ గారికి, నా మిత్రులు శ్రీ అజిత్ గారికి, వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఈ దేశీ విత్తనాలలో వచ్చేసినట్లయితే మనకి ఇప్పటివరకు రామాయణ కాలంలో కొన్ని లక్షల రకాలు ఉన్నాయని మనకి పూర్వ గ్రంథాలు కానీ అనుభవజ్ఞులైన పెద్దలు చెప్తే తెలుస్తూ ఉంది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఒక రెండు వేల రకాల వరకు దేశీ వరి విత్తనాలే ఉన్నాయని చెప్పేసి మనకిప్పుడు సమాచారం ఉంది. కొంతమంది రక దగ్గర చూసుకున్నట్లయితే ఆ రెండు వేల రకాలు కూడా ఉన్నాయి. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో సుమారుగా ఒక రెండు వందల రకాలు నా దగ్గర నేను సేకరించడం జరిగింది. నేను
ఓకే, అందులో మీకు ప్రత్యేకమైనవి ఏంటి, ఎక్కువగా వాటి విశిష్టత ఏంటి?
ఈ విశిష్టత దేశీ విత్తనాలలో మనము మూడు రంగాలుగా విభజించవచ్చు. మొదటి రంగం వచ్చేసి దాంట్లో అత్యంత ఔషధ విలువలు ఉన్నటువంటి బియ్యంగా మనం ఒకటి విభజించుకోవచ్చు. ఆ తర్వాత సుగంధభరితమైనవి, అంటే అన్నం వండుతుంటే మంచి సువాసన వస్తూ ఉంటాయి, ఇవి ప్రసాదాలకి నైవేద్యాలకి వాడుకుంటారు, బాగుంటుంది. తర్వాత వచ్చేసి మనకి రోజువారీ తినడానికి మామూలుగా మనము నిత్యము రోజు ఇంట్లో తెల్ల బియ్యంగా తింటాం కదా, అలా ముడి బియ్యం తినడానికి ఒక రకం అనమాట. ఇలా ఈ మూడు రకాలుగా విభజించి మనం ఔషధ విలువలు కావాల్సిన వాళ్ళకి ఔషధ విలువలు ఇస్తూ ఉన్నాం.
ఓకే, అంటే దేశీ వరి రకాలను సాగు చేయడం వల్ల రైతుకి ఏంటి ఉపయోగం?
మనం ఎప్పుడైతే హైబ్రిడ్ వైపు వెళ్తూ ఉంటామో క్రమంగా హైబ్రిడ్ విత్తనాలలో మనకి ఏమైపోతుందంటే అది రాను రాను ఒక విత్తనాన్ని మనం చూసినట్లయితే ఇప్పుడు ఒక సంస్థలు, ఇప్పుడు మన ప్రభుత్వ సంస్థలు కానీ అగ్రికల్చర్ యూనివర్సిటీస్ కానీ ఒక విత్తనంతో మొదలుపెట్టినటువంటి వాళ్ళు ఈరోజు కొన్ని వేల రకాల విత్తనాలని పరిశోధనల కోసం డబ్బు ఖర్చు పెట్టడము, ఎంతో పరిశోధనలు చేస్తూ చేస్తూ ఉన్నారు. కానీ అంటే సరైన విత్తనాన్ని వాళ్ళు ఎప్పటికప్పుడు మాడిఫై చేస్తూ వస్తూ ఉన్నారు. దేశీ విత్తనం వల్ల ఉపయోగాలు ఏంటంటే ఈ హైబ్రిడ్ విత్తనాలను ఇలా కంటిన్యూగా వాడుతున్న కొద్దీ దానికి తెగుళ్ళు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. అందుకని ఇన్ని మార్పులు చేసి వాళ్ళు కొత్త విత్తనాలు తయారు చేస్తూ ఉంటారు. దేశీ విత్తనాల వల్ల వాడుతున్న కొద్దికి దాని యొక్క ఆ భూమిని తట్టుకోవడము, ఆ వాతావరణాన్ని తట్టుకోవడం అనేది పెరిగి దాని యొక్క దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. తెగుళ్ళను రాకుండా ఉండడానికి అరికట్టే అవకాశం ఉంటుంది. ఆ విత్తనం యొక్క పవర్, దాని యొక్క రెసిస్టెంట్ పవర్ పెరుగుతూ ఉంటుంది అనమాట దేశీ విత్తనాల వల్ల.
ఓకే
అందుకని రైతులంతా దేశీ విత్తనం వైపు మొగ్గు చూపాలి.
ఓకే, ఒక కాలర్ ఉన్నారు మీతో మాట్లాడడానికి, లక్ష్మీనారాయణ గుంటూరు నుండి. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఓకే, చెప్పండి.
ఇప్పుడు ఈ దేశీ వరి రకాలు ఎకరానికి ఎన్ని బస్తాలు దిగుబడి వస్తుంది? ఏ రకాలు మంచి?
నమస్కారం అండి. మీరు వరిలో అడుగుతున్నారు కదా, దేశీ వరి విత్తనాలలో మీరు మంచి ఔషధ విలువలు ఉన్నాయి వేసుకోవాలనుకుంటున్నారా లేక రోజు భోజనానికి వేసుకోవాలనుకుంటున్నారా?
మనం తినడానికి జీవితంలో మనకి మోకాళ్ళ నొప్పులు కానీ రాకుండా ఉండటానికి.
ఈ మోకాలు నొప్పులు, డయాబెటీస్, తర్వాత క్యాన్సరు, మన రోగనిరోధక శక్తి పెరగడానికి ఇప్పుడు ఇప్పటివరకు జరిగిన రీసెర్చ్లో మంచి బియ్యము మనకి నలుపు రంగు బియ్యం అండి ఇవి. దీంట్లో ఈ నలుపు రంగు బియ్యంలో వచ్చేసి మనకి మోకాలు నొప్పులు తగ్గేటటువంటి గుణాలున్న B six B twelve vitamin ఎక్కువగా ఉంటుంది. నలుపు రంగులో చాలా రకాలు ఉన్నాయి ఇప్పుడు మన దేశంలో అందుబాటులో. మీరు మణిపూర్ బ్లాక్ కానీ లేకపోతే కాలాబట్టి కానీ ఇలాంటి రకాలు వేసుకొని మోకాలు నొప్పులు తగ్గించుకోవచ్చు. అదేవిధంగా ఇది క్యాన్సరు, డయాబెటీస్ కూడా బాగా పనిచేస్తుంది. మీరు దీన్ని వేసుకొని మీరు మోకాలు నొప్పులు తగ్గించుకోవచ్చు. ఎరుపు రంగు బియ్యంలో వచ్చేసి మీకు ఎరుపు రంగు బియ్యం తినాలనుకుంటే మీరు నవారా లాంటి రకాలు వేసుకోండి. నవారాలో కూడా మంచి మోకాలు నొప్పులు తగ్గించే గుణాలు ఉన్నాయి. సో నవారాను కూడా మీరు వేసుకోవచ్చండి.
ఓకే, అండ్ తిరుపతి గారు, దేశీ వరి వంగడాలు కావాలంటే ఎవరిని సంప్రదించాలి? ఎక్కడెక్కడ అందుబాటులో ఉంటాయి అవి?
ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఎప్పటికీ ఇరవై నాలుగు గంటలు రైతులకు అందుబాటులో ఉంటూ అనేక కార్యక్రమాలు చేస్తూ ఈ విత్తనాన్ని అసలు ఒక పరిచయాన్ని చేసి చాలామంది ప్రజల్లోకి తీసుకెళ్లిన వ్యక్తులు ఇద్దరున్నారండి మన తెలుగు రాష్ట్రాల్లో. శ్రీ విజయరామ్ గారు, అతని సేవ్ కార్యాలయం వచ్చేసి మనకి రామకృష్ణ మఠం దగ్గర అతని కార్యాలయం ఉంటుంది. అదేవిధంగా శ్రీ శివప్రసాద్ రాజు గారు, అతని దగ్గర కూడా విత్తనాలు చాలా రకాలు అందుబాటులో ఉన్నాయి. ఆంధ్ర ప్రాంతానికి వెళ్తే శ్రీ బాపన్న గారు అని చెప్పేసి అత్తోట గ్రామంలో అతని దగ్గర ఉన్నాయి. ఇదే విధంగా మా గ్రామంలో కూడా ఒక విత్తన నిధిని ఏర్పాటు చేసి మా గ్రామంలో కూడా ఈ దేశీ వరి రకాలు, దాంతోపాటు కొన్ని రకాల కూరగాయ విత్తనాలు కూడా అందుబాటులో ఉంచడానికి మేము ఇక్కడ ముందుకొచ్చి పెడతా ఉన్నాం. మమ్మల్ని సంప్రదించినా కానీ మా గ్రామంలో కూడా ఈ విత్తనాలు దొరుకుతాయండి.
ఓకే, విత్తనోత్పత్తి గురించి ఒక్కసారి చెప్పండి.
విత్తనాలు ఎలా ఉత్పత్తి చేసుకోవాలి? విత్తనాలు వచ్చేసి మనము మొదటి పంటలోనే మనం ఎప్పుడు కూడా చాలా రకాల బెరుకులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది హైబ్రిడ్ లాగా ఒక అగ్రికల్చర్ యూనివర్సిటీస్ కానీ ఒక పెద్ద సంస్థలు ఇవి చేయగనుక దేశీ విత్తనాలలో మనకి బెరుకులు వచ్చే అవకాశం ఉంటుంది. సో విత్తనాన్ని ఎప్పుడు కూడా మన నేలకు అలవాటు చేయడము, నేలకు అలవాటు చేసిన తర్వాత ఆ పంట తీసుకుంటూ దాంట్లో పంట చివరి దశకు వచ్చినప్పుడు మేము వరి వరిలో వచ్చినట్లయితే మేము గత ఐదు నుంచి ఆరు సంవత్సరాలుగా రెండు వేల పదహారు నుంచి మేము ఇక్కడ మా గ్రామంలో చేస్తున్నప్పుడు మేలు రకం విత్తనాన్ని ఒకే మడిలో మళ్ళీ ఆ మడి కాకుండా మళ్ళీ వేరే మడిలో వేసినట్లయితే మనకి దాంట్లో పాత రకం మళ్ళీ విత్తనాలు మొలిసే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి ఒకే మడిలో అదే విత్తనాన్ని అలా రిపీట్గా కంటిన్యూ చేసినట్లయితే దాంట్లో మేలు రకం దుబ్బు వరిలో అయితే మనకు మంచి దుబ్బులుగా ఉన్నవి, కూరగాయల మొక్కల్లో అయితే మంచి కాయ మంచి ఫలసాయం ఉన్నటువంటి ఆ మొక్క విత్తనాలు మనం సేకరించి దాన్ని నిలువ కట్టుకున్నట్లయితే అలా వచ్చే అట్లా ఒక త్రీ ఇయర్స్ మనం అలా కంటిన్యూగా పెట్టినట్లయితే మన దగ్గర ఒక మంచి మేలు రకం విత్తనం మనం తయారు చేసుకోవచ్చండి.
ఓకే, విత్తనోత్పత్తి తర్వాత సంరక్షణ విధానాలు ఏంటి, ఏ విధంగా?
విత్తనాన్ని ఎప్పుడు మనం తీసిన తర్వాత సరైన తేమ ఆరిపోయేటట్టుగా మనం సూర్యరశ్మిలో ఎండబెట్టాలి. ఎండలో ఎండబెట్టి ఎండబెట్టిన తర్వాత దాంట్లో తేమ శాతం పూర్తిగా పోయిన తర్వాత దాన్ని ఒకటి సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల వరకు నిలువ పెట్టాలనుకుంటే వాళ్ళు మంచిగా వాళ్ళు దాన్ని ఒక మట్టి కుండలో తీసుకొని ఆ మట్టి కుండలో ఆవు పేడతో చక్కగా పూర్తిగా లోపలంతా కూడా ఆ పేడతో దాన్ని రుద్దిన తర్వాత దాంట్లో ఈ విత్తనాలలో కొంచెం బూడిద, తర్వాత కొంత వేపాకు, కానుగాకు అలా కలిపి ఆ కుండలో పెట్టిన తర్వాత దానిపైన కొంచెం గడ్డి పెట్టేసి తర్వాత మళ్ళీ పేడతో అలికేసినట్లయితే అట్లా ఒక సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల వరకు విత్తనము చక్కగా అలా నిద్రావస్థలో ఉండి మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకోవడానికి ఉపయోగపడడానికి విత్తనం అలా సంరక్షించుకోవచ్చు. ఇలా చేసినట్లయితే మనకు హానికరం చేసేటువంటి బ్యాక్టీరియా కూడా ఆ మట్టి పాత్రలోకి వెళ్లకుండా ఉంటుంది. లేదు ప్రతి సంవత్సరం మనం వాడచ్చు, ఈ సంవత్సరం వచ్చిన విత్తనాన్ని మళ్ళీ ఇదే సంవత్సరం మనం తిరిగి వాడతాం అనుకుంటే కనుక వరి కోసినట్లయితే మనకి ఎప్పుడు కూడా ఆ వరిని చివరి మనం కోసిన తర్వాత గడ్డితో సహా దాన్ని నిలువ పెట్టుకున్నట్లయితే విత్తనం ఇంకా స్టాండర్డ్గా ఉంటుంది. మనకి శ్రీ సుభాష్ పాలేకర్ గారు చక్కటి విషయం చెప్తారు, విత్తనము ఎంతసేపు ఆ వడ్ల రూపంలో ఉండి ఆ గడ్డికే దాన్ని పూర్వము చిలుకలు మన పిచ్చుకల కోసము పక్షుల కోసము గుమ్మాల దగ్గర వేలాడదీసేవాళ్ళు కట్టిన తర్వాత. అలా కట్టి కూడా మనం విత్తనాన్ని వేలాడదీసుకునడం వల్ల ఆ గడ్డితో ఆ అటాచ్ అయి ఉండడం వల్ల తల్లి గర్భంలో ఉన్న శిశువుకి ఎటువంటి జబ్బులు రావో, బయటి వాతావరణంతో సంబంధం లేకుండా ఎలా ఉంటాడో ఆ గడ్డితో సహా గుమ్మానికి కట్టుకున్నప్పుడు మన విత్తనం కూడా అంత చక్కగా నీట్గా ఉంటుందన్నమాట. ఏ ఏ సూక్ష్మజీవులు దానికి ఆశించకుండా ఉంటాయి.
ఓకే, ఒక కాలర్ తీసుకుందాం.
అలా కూడా నిలువ కట్టుకోవచ్చు దాన్ని.
నరసింహారెడ్డి గజ్వేల్ నుండి. నమస్తే అండి,
నమస్కారం అండి.
చెప్పండి, ఏం అడగాలనుకుంటున్నారు?
మేడం, మాకు ఈ విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి? అసలు అందరు దొరుకుతాయి మా దగ్గర అని అంటున్నారు, కానీ మా విత్తనాలు అసలు ఎక్కడి నుంచి ఎవరు చేయాలి, వాళ్ళ నంబర్ ఇస్తే బాగుంటుందమ్మా.
ఓకే, తిరుపతి గారు మాట్లాడతారు.
మీకు విత్తనాలు ఇచ్చేటువంటి నంబర్ కావాలంటున్నారండి మీరు?
అవునండి.
మీరు కార్యక్రమం అయిపోయాక ఫోన్ చేయండి, లేదంటే మా నంబర్ కూడా మీరు పర్సనల్గా రాసుకోండి. మీరు గజ్వేల్ అంటే మాది గజ్వేల్ పక్కనే అండి మాది కూడా. నా నంబర్ రాసుకోండి మీకు వీలైతే. తొమ్మిది సున్నా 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 రెండు ఆరు తొమ్మిది ఏడు రెండు నాలుగు ఈ నంబర్కి మీరు ఫోన్ చేయండి. మీకు విత్తనాలు, మీరు గజ్వేల్ అంటే మా పక్క గ్రామంలో ఉంటారు మీరు, మీకు అక్కడ అందించడం జరుగుతుందండి.
ఓకే. అండ్ తిరుపతి గారు, దేశీ వరిలో నీటి వినియోగం ఏ విధంగా ఉంటుందంటారు అసలు?
సాధారణంగా మనకి ఇప్పుడు అడవులను చూసినట్లయితే మనకి అడవులు ఎవరు మనము ఒక పూర్తిగా నీటి నీరుని పెట్టడం కానీ ఎరువులు వేయడం కానీ ఉండవు అనమాట. అడవులే మనకు పెద్ద ఉదాహరణ.
అవును.
ఎందుకంటే ఈ ప్రకృతి ముందు సృష్టించడం జరిగింది, తర్వాత మనిషి సృష్టించడం జరిగింది, మనిషి వచ్చాడనమాట. అంటే ప్రకృతికి మనిషి యొక్క అవసరం ఉంది కానీ మనిషికి ప్రకృతి యొక్క అవసరం లేదు. సో మనము ఎప్పుడైతే ఒకే పంట వేయాలి, ఎక్కువ నీరును పెట్టాలి అని చెప్పేసి రైతు సోదరులందరూ ఎందుకు చేస్తున్నారంటే ఈ మధ్యకాలంలో వరి పంటను చూసుకున్నట్లయితే ఎక్కువ నీరు పెడితే మనకి కలుపు ఎక్కువ రాకుండా ఉంటుందన్న ఆలోచనతో ఎక్కువ నీరు పెడుతున్నారు. మనిషి శరీరంలో డెబ్బై శాతం నీళ్ళు ఉన్నప్పటికీ కూడా మన నాలుక తడారిపోయింది, మన పెదాలు పొడిబారుతున్నాయి అన్నప్పుడే మనం ఎట్లా అయితే నీళ్లు తీసుకుంటామో మొక్కకి కూడా అవసరమైనంత మేరకే నీళ్ళు ఇచ్చినట్లయితే మొక్క యొక్క ఎదుగుదల బాగుండి వరి పిలకలు కానీ దిగుబడి పైన చాలా ప్రభావం ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా నాటు రకాలైనటువంటి వరి విత్తనాలను చూసుకున్నట్లయితే ఇప్పుడు మీరు దేశవాళీ ఆవు నాటు రకాలు ఉంటాయి. అది సరైన సమయంలో మనము నీటి ఇవ్వకున్నా కానీ మేత వేయకపోయినా కానీ ఆ వాతావరణాన్ని అన్ని తట్టుకుని ఎలా బతుకుతుందో మన వరి విత్తనాలు కూడా అలాగే ఉంటాయి. సో దేశవాళీ వరి విత్తనాలు తక్కువ నీటితో కూడా పండుతాయి అన్నమాట. ఆ తక్కువ నీరు ఇచ్చినప్పుడు మనకి వేరు వ్యవస్థ కూడా బాగా పెరుగుతుంది. సకాలంలో వర్షాలు కురవకపోయినా, ఇప్పుడు మేము కందులు కూడా వేసాము అక్కడ, కందులకు కూడా అంతే అనమాట. సకాలంలో మనకు వర్షాలు కురవకపోయినా కానీ దేశీ విత్తనాలకి హైబ్రిడ్ విత్తనాల కంటే తక్కువ తట్టుకునే గుణం ఎక్కువగా ఉంటుంది, నీరుని కూడా తక్కువ తీసుకుంటాయి అవి.
ఓకే. ఎక్కువగా దిగుబడులు రావాలంటే ఏ రకాలని ప్రిఫర్ చేయాలంటారు?
వరిలో అయితే మనకి ఇప్పటివరకు మేము ప్రతి విత్తనాన్ని దేశవాళీ విత్తనాలన్నింటిపైన కూడా రీసెర్చ్ జరగలేదండి. అది ప్రభుత్వాలు కానీ లేదంటే కొన్ని స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి చేస్తూ ఉండాలి. ఇప్పటికీ శివప్రసాద్ రాజు గారు, విజయరామ్ గారు లాంటి వ్యక్తులు చాలా చేస్తున్నారు దాంట్లో. మేము కూడా మా తరపున ఏం చేస్తున్నామంటే మా గ్రామంలో మేము ఒక ఇప్పుడు యాభై ఆరు రకాలు మేము పోయిన సంవత్సరం ఒక పంట పెట్టడం జరిగింది. దాంట్లో ఒక మంచి మేలు రకం విత్తనాన్ని మన పొలంలో వేసిన తర్వాతనే మనం నిర్ధారించుకోవాలి. ఎప్పుడు కూడా ఒక రకము అది బాగా వస్తుందని చెప్పి నమ్మడం కంటే మన వాతావరణంలో మన నేలపైన ఏ తెగుళ్ళు తట్టుకోకుండా వరి పడిపోకుండా ఏదైతే దిగుబడి వస్తుందో దాన్ని మాత్రమే మనం నమ్మొచ్చు. ఇప్పటివరకు నేను చేసినటువంటి దాంట్లో కేవలం దిగుబడి దృష్టిలో మీరు చూసుకున్నట్లయితే సన్న రకాల్లో వచ్చేసి మాకు చింతలూరు సన్నాలు, కుజీ పటాలనే రకము మంచి దిగుబడులు ఇస్తూ ఉన్నాయి మాకు. తర్వాత మీకు ఔషధ విలువలు ఉన్నటువంటి బియ్యంలో వచ్చేసి మీకు నలుపు రంగు బియ్యాలు బాగా ఇస్తున్నాయి. అదేవిధంగా బహురూపి, నారాయణ కామిని కూడా మంచి దిగుబడులు ఇస్తూ ఉన్నాయండి మనకి.
ఓకే, ఒక కాలర్ తీసుకుందాము. సత్యనారాయణ, తూర్పుగోదావరి నుండి. నమస్తే అండి.
నమస్కారం.
సత్యనారాయణ గారు చెప్పండి.
హాయ్, నమస్కారం అండి. నాకు దేశీ కాయగూరలు కావాలండి.
నమస్కారం అండి. కాయగూర విత్తనాలు కావాలా?
దేశీ కాయగూరలు విత్తనాలు.
దేశీ మీరు పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా.
తూర్పుగోదావరి అండి, తూర్పుగోదావరి.
మీకు అక్కడ ఉన్నారండి మీరు బాపన్న గారు, లేదంటే మీరు శివప్రసాద్ రాజు గారిని మీరు ఫోన్ చేసినట్లయితే వాళ్ళు మీకు విత్తనాలు పంపిస్తారు.
శివప్రసాద్ రాజు గారికి శివప్రసాద్ రాజు గారి ఫోన్ నెంబర్ చెప్తారా సార్?
చెప్తామండి, రాసుకోండి.
చెప్పండి సార్.
ఎనభై ఆరు ఎనభై ఆరు ఎనభై ఏడు ఒకటి సున్నా నాలుగు ఎనిమిది అండి. ఇతని నెంబర్కి చేయండి, మీకు అతను విత్తనాలు ఇస్తారండి. వాళ్ళు చాలా రకాల కూరగాయ విత్తనాలు అతని దగ్గర ఉంటాయి. మంచి నాటు రకాల విత్తనాలు వాళ్ళు ఇస్తారండి మీకు.
ఓకే, మీరు తిరుపతి గారు మీ గ్రామాన్ని మీరే దత్తత తీసుకొని దేశీ వరి సాగు చేస్తున్నారు అని తెలుస్తోంది.
అవును.
ఏమేం సాగు చేస్తూ ఉంటారు? ఎలాంటి రకాలు మీరు ప్రిఫర్ చేశారు?
మా గ్రామంలో చూసినట్లయితే మాకు ఒకప్పుడు లేని వ్యాధులు ఈ మధ్యకాలంలో చాలా పెరుగుతూ ఉన్నాయి. క్యాన్సర్లని, తర్వాత డయాబెటీస్ విస్తారంగా బాగా పెరుగుతుంది ఈ మధ్యకాలంలో. తర్వాత నేను మా చుట్టాలను ఎవరిని చూసినట్లయితే మోకాలు నొప్పులు, ఇన్ఫెర్టిలిటీ సమస్య, ఇటువంటి సమస్యలన్నీ పెరుగుతూ ఉన్న తరుణంలో నేను కూడా మా నాన్నగారిని చూడడం జరిగింది స్వయంగా. ఒక వ్యాధి గురైనప్పుడు ఎన్ని ఇబ్బందులు పడతాయని చెప్పేసి. మా గ్రామంలో ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలి. ఎందుకంటే మన వేదాలు కానీ మన గ్రంథాలు కానీ వీటన్నిటి యొక్క సారాంశం ఏం చెప్తుందంటే సర్వే భవంతు సుఖినః అని, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాని పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. అంటే ప్రతి ధర్మం కూడా ఏం చెప్తుందంటే అందరూ సుఖంగా ఆరోగ్యంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, మనకు జరిగినటువంటి కష్టాన్ని నష్టాన్ని ఇతరులకు రాకుండా చూడాలనే ఉద్దేశంతో వాటిని చదివాం గనక, తెలుసుకున్నాం గనక, గ్రామం అంటే అదొక తల్లి లాంటిది. మనకు జన్మనిచ్చిన తల్లి మనల్ని తొమ్మిది నెలలు మనల్ని కని పోషిస్తే ఆ తర్వాత మన గ్రామము, మన నేల మనల్ని తొంభై సంవత్సరాలు మనల్ని పోషించాలి. అటువంటి నేల కూడా మన తల్లితో సమానం. మన నేలకు జబ్బు చేస్తే అది పిల్లాడికి వస్తుంది, తల్లికి జబ్బు చేస్తే అది ఎలాగైతే ఆ పిల్లాడికి వస్తుందనే ఉద్దేశంతో నేను ఆలోచించి మా గ్రామంలో ఒక విత్తన నిధిని పెట్టి నా గ్రామ ప్రజలందరికీ వీలైనంత వరకు నా జిల్లాలో కూడా ఈ విత్తనాల్ని ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి మా గ్రామంలో వ్యవసాయం చేస్తూ, ముఖ్యంగా మా గ్రామం చూసుకున్నట్లయితే ఒక మూడు వేల ఎకరాల వరకు మాకు అక్కడ సాగు భూమి ఉంటుంది. మా గ్రామంలో రెండు వేల ఎకరాలు సుమారుగా మాకు అడవి ప్రాంతం కూడా ఉంటుంది. మా గ్రామ సర్పంచ్ గారు శ్రీ సంతోష్ని కరుణాకర్ గారు, అట్లాగే మా మండల ఎంపీపీ గారు శ్రీ ఉల్లంపల్లి కరుణాకర్ అన్న గారు, వీళ్ళందరితో కలిసి చర్చించి ఒక విత్తన నిధిని పెడతామని చెప్తే నా మిత్రుడు అజిత్ కూడా దాంతో కలిసి, మహేందర్ వీళ్ళందరూ కలిసి అక్కడ ఒక విత్తన నిధిని పెట్టి మా గ్రామంలో ఎక్కువ సాగయ్యే భూమిని మేము చూసాం ఫస్ట్. దాంట్లో వరి ఎక్కువ సాగవుతుంది. అది కేసీఆర్ గారు మాకు మొన్న మొన్నటి వరకు అక్కడ నీళ్ళ సమస్య చాలా ఉండేది. మిషన్ కాకతీయ ద్వారా నీళ్ళు నింపడం వల్ల, చెరువులు నింపడం వల్ల మంచి సాగు భూమి పెరిగింది మాకు అక్కడ. తద్వారా మేము ముందుగా వరిలో మార్పు తీసుకురావాలి.
వరి పంట రోజు నిత్యము మూడు పూటలు ప్రతి రైతు తింటాడు భోజనం. వరి కూడా ఎక్కువ సాగు అవుతుంది కనుక మంచి దేశీ రకాలను సెలెక్ట్ చేసి అక్కడ వేస్తున్నాం. ఇప్పటివరకు మాకు తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో కంటే ఈ రెండు రాష్ట్రాలను చూసుకున్నట్లయితే మా గ్రామంలోనే సుమారుగా ఇప్పుడు ఇరవై ఐదు మంది రైతులు ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారు. వాళ్ళు దాంట్లో ఎక్కువ నలుపు రంగు బియ్యాన్ని ఎక్కువ సాగు చేస్తున్నారు.
ఓకే.
ఎందుకంటే చాలామంది ఇప్పుడు క్యాన్సర్కి గురి అవ్వడము, తర్వాత మోకాల నొప్పులకి, డయాబెటీస్ పెరిగారు. ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ముందుగా నేను ఉచితంగా కొన్ని బియ్యం ఇచ్చాను అనమాట. వాళ్ళకి క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి ఉచితంగా కొన్ని బియ్యం ఇచ్చాం. వాళ్ళు దాన్ని తిని వాళ్ళు కొంచెం తగ్గిన తర్వాత, వాళ్ళ యొక్క రోగ ప్రభావం తగ్గిన తర్వాత తిరిగి మళ్ళీ వేసుకోవడానికి ముందుకొచ్చి అలా ఒక్కొక్క రైతు నుంచి మొదలు పెడితే ఈ రోజు ఒక ఇరవై ఐదు మంది రైతులు వాళ్ళు సుమారుగా సాగు చేస్తూ ఒక ముప్పై ఎకరాల వరకు మా గ్రామంలోనే ఇప్పుడు ఈ రైతులందరూ సాగు చేస్తూ ముందుకు వస్తూ ఉన్నారు మనకి.
ఓకే, ఒక కాలర్ తీసుకుందాం. జానకిరామ్ కృష్ణా జిల్లా నుండి. నమస్తే అండి.
నమస్తే అండి.
చెప్పండి.
హలో, ఏమండి, నా పేరు జానకరామ్ అండి.
ఓకే,
మేము సార్తో మాట్లాడు
మాట్లాడండి.
నమస్కారం అండి, చెప్పండి.
సార్. అది మేము బహురూపియను గోదావరి స్కూల్లో పండించాను రెండు సార్లు నేను. అయితే మా ఊర్లో వాళ్ళకి పరిచయం చేయడానికి కొంచెం దగ్గరగా తీసుకెళ్దామనే ఉద్దేశంతో వాళ్ళు ఎక్కువ ఏమడుగుతారంటే సన్నాళ్ళు అంటే నేను ఇవి తెచ్చాను గోదావరి ఇసుకలు. ఇంకా వాటిలో ఏమన్నా రకాలు ఉన్నాయండి సన్నాల్లో ఏమన్నా? మామూలుగా అది పర్లేదంటారా గోదావరి ఇసుకలు?
పర్వాలేదు, మీరు ఒకసారి దాన్ని బియ్యంగా పట్టించండి, అంటే బియ్యంగా మార్చండి. దాన్ని మార్చిన తర్వాత మీరు దాన్ని తిని చూడండి. అది సుమారుగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రజలందరూ కూడా ప్రభుత్వాలే సన్న బియ్యం ఇచ్చే స్థితికి వచ్చాయండి. అంటే ప్రజలందరి యొక్క జీవన శైలి కానీ ఆహార అలప అలవాట్లు కానీ పూర్తిగా మారాయి. దొడ్డు రకాలను ఇష్టపడట్లేదు, సన్న రకాలను ఇష్టపడుతున్నారు. రైతులుగా మనం ఆ విత్తనం యొక్క విలువ తెలిసి మనం దొడ్డు రకాలు వేసుకొని మనం తినొచ్చు, కానీ వినియోగదారులకు ఇవ్వాలి, పెద్ద మొత్తంలో సాగు చేయాలనుకుంటే వినియోగదారులకు నచ్చినటువంటి పంటలే మనం వేయాలండి. సన్న రకాలనే వాళ్ళంతా తింటున్నారు కనుక ఉన్న వెరైటీలో సన్న రకం గోదావరి ఇసుకలు కూడా మంచి రకమే. మీరు బియ్యంగా తినండి. మీ ప్రాంత ప్రజలకు ఎక్కువగా బీపీటీ తినే అలవాటు ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఆర్ఎన్ఆర్ కూడా తింటున్నారు వాళ్ళు కూడా. సో ఒకవేళ వాళ్ళు బీపీటీ లాగా ఉండేటువంటి రకం కావాలనుకుంటే కనుక మీకు చింతలూరు సన్నాలు అనేవి మంచి సన్న రకాలు ఉంటాయి. కుజీపటాలు అనే రకం ఉంది, అది కూడా మంచి సన్న రకం అండి. సుగంధభరితమైనది కావాలంటే కేత్రి మహారాజ్ అని ఉంది. ఈ మూడు రకాలు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. ఇవి సన్న రకాలు, తినడానికి అనుకూలంగా ఉంటాయి. మీకు బీపీటీతో పోలిక దగ్గరగా సంబంధం ఉంటుంది కనుక ఇలాంటివి వేసుకోవచ్చు మీరు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో చూస్తే ఎక్కువగా ఏ రకం దేశీ వరిని సాగు చేస్తున్నారండి?
రెండు తెలుగు రాష్ట్రాలు చూస్తే ఈ మధ్యకాలంలో నవారా అనే రకాన్ని ఎక్కువ సాగు చేస్తున్నారు. ఎందుకంటే మనది ఇప్పుడు ప్రస్తుతానికి షుగర్లు అనేవి, డయాబెటీస్ అనేది విపరీతంగా పెరగడం వల్ల ఇది తింటే వెంటనే తగ్గుతుందని చెప్పేసి ఉద్దేశంతో నవారా సాగు చేస్తున్నారు. వాస్తవానికి నవారాలో వచ్చేసి మనకు బియ్యంలో షుగర్ తగ్గించుకోవాలంటే గ్లైసిమిక్ ఇండెక్స్ పర్సంటేజ్ చూస్తారండి. ఈ గ్లైసిమిక్ ఇండెక్స్ పర్సంటేజు WHO ఆదేశాల ప్రకారము మన డెబ్బై శాతం కంటే తక్కువగా ఉండేటువంటి గ్లైసిమిక్ ఇండెక్స్ పర్సంటేజ్ తక్కువ ఉన్న బియ్యాన్ని ఎవరైనా డయాబెటీస్ పేషెంట్స్ తినొచ్చు.
దేశవాళీ రకాల్లో సుమారుగా యాభై ఐదు అరవై శాతం మధ్యలో ఉంటుంది గ్లైసెమిక్ ఇండెక్స్. అంటే తక్కువగా, ఎంత తక్కువగా ఉంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి అంత మంచిది. డయాబెటీస్ లేని వాళ్ళకి భవిష్యత్తులో రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. హైబ్రిడ్ రకాల్లో కొంచెం గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉంటుంది, డెబ్బై శాతం పైన ఉంటుంది. సో మీరు ఈ మధ్యకాలంలో చూసినట్టయితే నవారాను ఎక్కువ సాగు చేస్తూ ఉన్నారు. నవారాలో వచ్చేసి యాభై ఐదు శాతం ఉందని మనకు సమాచారము గ్లైసెమిక్ ఇండెక్స్. కానీ నలుపు రంగు బియ్యంలో గ్లైసెమిక్ ఇండెక్స్ నలభై ఒక్క శాతం ఉంది. ఇప్పటి వరకు జరిగిన రీసెర్చ్ ప్రకారము నలుపు రంగు బియ్యంలో మాత్రమే తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంది. సో ఈ మధ్యకాలంలో మళ్ళీ నలుపు రంగు బియ్యాన్ని కూడా పెంచడం స్టార్ట్ చేశారు. మా సిద్దిపేట జిల్లాలో మొట్టమొదటిగా మేమే సాగు చేస్తూ మా సిద్దిపేట జిల్లాకంతా పరిచయం చేస్తూ ఈరోజు మా జిల్లాలో చాలామంది ఈ నేను చాలామంది పొలాలను చూడడం జరుగుతుంది. సో మొట్టమొదటిగా మేము ప్రారంభించి దీన్ని విస్తారంగా మేము ఇస్తున్నాము ఈ గుణాలు తెలుసుకొని. సో నలుపు రంగు బియ్యం కూడా భవిష్యత్తులో ఇంకా సాగు పెరుగుతుందని మనం ఆశిస్తున్నాం దాన్ని.
ఓకే, మరొక కాలర్ ఉన్నారు, ఝాన్సీ రాణి గుంటూరు నుండి. నమస్తే అండి,
నమస్తే అండి. మాకు గుంటూరులో ఎక్కడ మాకు గుంటూరులో ఎక్కడ దొరుకుతాయి అనేది, మాకు గుంటూరులో విత్తనాలు, ఈ దేశీ విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి అనేది చెప్పాలండి అడ్రస్సు.
మాట్లాడండి. ఓకే, తిరుపతి గారు మాట్లాడతారు.
అమ్మ, గుంటూరులో మీకు శ్రీ బాపన్న గారు తన అత్తోట గ్రామం ఇది, తెనాలి దగ్గర ఉంటుందమ్మా గుంటూరులో. అట్లాగే మీకు మంగళగిరి దగ్గర గ్రామ సంపద శ్రీ అక్బర్ గారు అని ఉంటారు. వాళ్ళిద్దరి దగ్గర మీకు ఈ విత్తనాలు దొరుకుతాయండి. మీరు బాపన్న గారు అయితే ప్రత్యక్షంగా మీరు పొలానికి చూసి పొలం చూసి కూడా మీరు అక్కడ తీసుకోవచ్చండి. గుంటూరు జిల్లాలో అక్కడ ఉంటుందండి ఇది.
ఓకే తిరుపతి గారు, దేశీ వరి ఉత్పత్తులకు సంబంధించి ఎట్లాంటి అవగాహన కార్యక్రమాలు చేస్తే ఇంకొంచెం జనాల్లోకి బాగా వెళ్తుందంటారు, రైతుల్లో కానీ?
ఒకటి, మనము దేశీ వరి విత్తనాలు తింటే దాని యొక్క అనుభూతి తెలిసిన వాళ్ళు, క్రమంగా జబ్బులు తగ్గించుకున్న వాళ్ళు అప్పుడు దీన్ని ఎక్కువ వేయడానికి ఇష్టపడతారండి. సో మనం గ్రామీణ స్థాయిలో మేము ఏం చేస్తున్నామంటే ముఖ్యంగా ఎవరైతే ముందుగా రోగగ్రస్తులు అయి ఉంటారో గర్భిణీ స్త్రీలకి, చాలామంది గర్భిణీ స్త్రీలకి ఈ బియ్యం ఇవ్వడం జరుగుతుంది నార్మల్ డెలివరీ కావాలని చెప్పేసి. ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే చాలామంది తల్లులకి బిడ్డకు సరిపడా పాలు ఉండట్లేదు అనమాట, బాలింతలకి పాలు సరిపోవట్లేదు. అటువంటి వాళ్ళని మనం చూస్ చేసుకొని ఒక గ్రామంలో మనమే వాలంటరీగా స్వచ్ఛందంగా మన గ్రామానికి ఒక సేవ చేద్దామని చెప్పేసి ఇది గ్రామీణ స్థాయిలోనే వెళ్ళాలి. దీనికి సంబంధించినటువంటి మీటింగ్స్ అన్నీ కూడా పట్టణాల్లో జరిగితే మనకు అది ఉపయోగం ఉండదు. గ్రామంలో ఒక గ్రామాన్ని దత్తత తీసుకుని అలా చేస్తుంటే మంచి ఉపయోగాలు ఉంటాయి. ఇప్పుడు మా గ్రామంలో మేము ఒక విత్తన నిధిని పెట్టి ఎవరైతే ఈ అనారోగ్య సమస్యలతో ఉంటారో వాళ్ళకి కొంతకాలం ఉచితంగా మనం ఆ బియ్యం ఇచ్చినట్లయితే వాళ్ళు దాన్ని తిని ఆ సమస్యను వాళ్ళు పూర్తి చేసుకున్న తర్వాత ఖచ్చితంగా వాళ్ళు ముందుకు వస్తూ ఉంటారు. అలా చేసుకోవచ్చు. మన దగ్గరలో ఉన్నటువంటి ఇప్పుడు గ్రామణ గ్రామంలో ప్రతి గ్రామంలో దేవాలయాలు ఉంటాయి, ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి ప్రతి సంవత్సరం.
అవును.
ఆ ఉత్సవాలు జరిగినప్పుడు కానీ మనం ఒక విత్తనాన్ని స్పాన్సర్ చేసి అక్కడ ఒక ప్రసాదంగా కానీ లేదా మేము ఇప్పుడు <clears throat> black రైస్ని ప్రసాదంగా ఇస్తూ ఉంటాం మా గ్రామంలో ఏమైనా జరిగినప్పుడు.
హ్మ్.
అది తిన్నప్పుడు వాళ్ళు వెంటనే అరే ఇది చాలా బాగుంది, మంచి రుచి ఉంది, మంచి సువాసన ఉంది, తిన్న తర్వాత కూడా వాళ్ళ డైజెషన్ సిస్టమ్ కానీ ఇవన్నీ వాళ్ళు చాలా చక్కగా అరుగుదల ఉందని చెప్పేసి తెలుసుకొని వీళ్ళు మళ్ళీ మర్నాడు మళ్ళీ మమ్మల్ని వచ్చి అడుగుతూ ఉంటారు, ఆ విత్తనం మేము కూడా వేస్తామని చెప్పేసి. ఇప్పుడు మాకు దగ్గరలో శ్రీ కొండపోచమ్మ అమ్మవారు దేవాలయం ఉంటుంది, తర్వాత కుమరవెల్లి మల్లన్న స్వామి ఉంటారు మాకి.
హ్మ్.
అక్కడ మేము భవిష్యత్తులో వచ్చే సంవత్సరం నుంచి ఆ గుడికి సంబంధించినటువంటి ప్రసాదం, కొంతనన్న ప్రసాదం సంబంధించినటువంటి బియ్యాన్ని మేము కేతిరి మహారాజాని వేసాము, చిట్టి ముత్యాలు అనే ఒక సుగంధభరితమైన వేసాము.
హ్మ్.
ఇటువంటి రకాలని సెలెక్ట్ చేసి ప్రసాదంగా మనం గుడిలో ఇచ్చినట్లయితే అనేక మంది భక్తులకు తెలిసి దేవాలయాలు పటిష్టంగా నిలబడతా ఉంటాయి. ఆ ప్రసాదం రూపంలో వాళ్ళు తినడం వల్ల మన విత్తనం వెలుగులోకి వచ్చి చాలామంది వేసుకోవడానికి ముందుకు వస్తూ ఉంటారని చెప్పేసి ఇది కూడా మేము మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారి పేరు మీద, మన రాష్ట్రాన్ని పాలిస్తున్నారు, మన దేశాన్ని పాలిస్తున్న ప్రధానమంత్రి పేరు మీద ఒక విత్తనాన్ని అలా స్పాన్సర్ చేస్తూ ఉంటే అప్పుడు అది భవిష్యత్తులో అందరికీ తెలిసే అవకాశం ఉంటుంది. మన సన్నిహితులు, మనకు తెలిసిన చుట్టాలు వీళ్ళందరూ కూడా పెళ్ళిళ్ళు వేడుకలు చాలామంది జరుగుతూ ఉంటాయి, మన ఇంట్లో పండుగలు జరుగుతూ ఉంటాయి. అటువంటప్పుడు ఖచ్చితంగా దేశీ విత్తనాలతో మీరు వండి పెట్టినట్లయితే వాళ్ళు తిన్న తర్వాత ఖచ్చితంగా ఇది వేసుకోవడానికి ముందుకు వస్తూ ఉంటారు. ఖచ్చితంగా మా గ్రామంలో అది సక్సెస్ అయ్యింది.
హ్మ్.
కారణం ఏంటంటే మనము చూసినట్లయితే ఈ రోజుల్లో అందరికీ అనారోగ్య సమస్యలు చాలా పెరిగిపోయాయి. ఒకప్పుడు డబ్బు వెనుక పరిగెడతా ఉన్నాడు మనిషి, డబ్బు ఉంటే చాలు మేము బతకొచ్చు అనుకుంటున్నాం. కానీ ఈరోజు డబ్బు కూడా రక్షించలేని పరిస్థితికి మనిషి వచ్చాడు. అంటే పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నప్పటికీ మనం ఎంతో డబ్బు క పెడుతున్నప్పుడు కూడా ఈరోజు ఇప్పుడు కరోనా లాంటి వ్యాధి వచ్చిన తర్వాత మనలో ఆ రోగ నిరోధక శక్తి లేనట్లయితే మనకు ఎంత డబ్బు వెచ్చించినా కానీ మనం బతకలేని పరిస్థితి వస్తుంది. ఎంత డబ్బు ఉన్నా కానీ మోకాలు నొప్పులు వస్తే మనం తట్టుకోలేని పరిస్థితి వస్తుంది.
అవును.
సో ఇలా దేశీ విత్తనాలు ఇటువంటి సమస్యలు ఎంచుకొని వాళ్ళకి ఇచ్చినట్లయితే తప్పకుండా వాళ్ళు తిని వాళ్ళు ఇది ఖచ్చితంగా వేసుకోవడానికి ముందుకు వస్తూ ఉంటారు.
ఓకే అండి. Thank you Tirupati గారు. ఈరోజు దేశీ వరికి సంబంధించి చాలా విషయాలు తెలియజేశారు. వాటి ప్రాముఖ్యత గురించి ప్రత్యేకంగా తెలియజేశారు. Thank you so much.
ముఖ్యంగా hmtv యాజమాన్యానికి మరియు ఇక్కడ ఉన్న సిబ్బందికి అందరికీ కూడా నా ధన్యవాదాలండి.
ఇదే ఇవాల్టి nelathalli ప్రత్యేక లైవ్ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hmtv.